మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఈ సామాజిక పెన్షన్లను తొలగిస్తుందో, మరీ ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లను తొలగించేదానికోసం మరి శ్రీకారం చుట్టడం జరిగింది. నిజంగా ఒక మానవత్వం లేని ప్రభుత్వం ఏదైనా ఈ భారతదేశంలో ఉందంటే మరి ఈరోజు మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చెప్పచ్చు. నిజంగా వాళ్లకు ఎలా మనసు ఒప్పు ఒప్పుతుందో ఆ దివ్యాంగులను దివ్యాంగుల పెన్షన్లు తొలగించేదానికోసం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తున్నాను. సామాజిక పెన్షన్లు అంటే ఎవరైతే నిరాదరణకు గురవుతారో, ఆ కుటుంబాలపైన భారం అవుతారో, మరి ఆ కుటుంబాల నిర్లక్ష్యానికి గురవుతారో, మరి అలాంటి వ్యక్తులకు ఒక ప్రభుత్వం బాధ్య బాధ్యతాయుతంగా వాళ్లకు పెన్షన్ అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి సామాజిక పెన్షన్లు అనేక రకాలుగా ఉంటాయి. దాంట్లో కొన్ని ఏదైతే వృద్ధాప్య పెన్షన్లు, మరి అదేవిధంగా హ్యాండిక్యాప్డ్ పెన్షన్లు, మరి వితంతు పెన్షన్లు, మరి కళా కళాకారుల పెన్షన్లు, మరి అదేవిధంగా వికలాంగుల్లో కూడా మంచానికే పరిమితమైన వాళ్ళకు సంబంధించిన పెన్షన్లు, డయాలసిస్ చేసుకునే వాళ్లకు పెన్షన్లు, మరి తలసేమియా వాది వ్యాధితో మరి ఇబ్బంది పడుతున్న వాళ్ళకందరికీ కూడా మరి ప్రభుత్వము మరి పెన్షన్ల రూపంలో మరి ఆదుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పెన్షన్స్ మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది.
ఏదో మేము గొప్పగా చెప్పుకొని ఎన్నికల ముందు మేము నాలుగు వేలు పెన్షన్ పెంచుతామని చెప్పి, గతంలో ఇస్తున్న మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికోసము మరి ఈరోజు కోతలు వేసే కార్యక్రమాన్ని మరి ఈ కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఏ మేరకు చేశారంటే పెన్షన్లు గతంలో మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయే నాటికి అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్లు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయే నాటికి మరి అందిస్తున్న పరిస్థితి నుంచి మరి ఈ నెల ఆగస్టు కూటమి ప్రభుత్వం వచ్చి ఈ ఆగస్ట్ నెలలో వాళ్ళు ఇచ్చిన పెన్షన్లు అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు మాత్రమే. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు అయితే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నెలలో ఆగస్టు ఒకటవ తేదీన ఇచ్చిన పెన్షన్లు అరవై రెండు లక్షల పంతొమ్మిది మాత్రమే. అంటే సుమారుగా నాలుగున్నర లక్షల పెన్షన్లు కోతల కోత కోత చేయడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఈ నెలలో ఇప్పుడు దివ్యాంగులకు సంబంధించి నిజంగా వాళ్ళకు చూస్తుంటేనే కడుపు అతక్కుపోతుంది. నిజంగా వాళ్ళు దివ్యాంగులు, ఆ కుటుంబం పైన భారమైన వాళ్ళు, ఈ సమాజంలో నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు, మరి అలాంటి వ్యక్తులకు, ఆ దివ్యాంగులకు మరి ఈరోజు పెన్షన్లు కోత కోసే కార్యక్రమం మరి ఈరోజు ప్రభుత్వం మరి ఈ నెలలో ప్రారంభించడం జరిగింది. వెరిఫికేషన్ అని చెప్పి, రీవెరిఫికేషన్ అని చెప్పి మరి ఈరోజు చూస్తే సుమారుగా మొక్క మా కడప నియోజకవర్గంలోనే మా కడప నియోజకవర్గంలోనే దివ్యాంగులకు సంబంధించిన మూడు వేల నూట అరవై పెన్షన్లు అందుతూ ఉంటే మరి ఈరోజు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో మరి ఈ నెలలో సుమారుగా ఆరు వందల ముప్పై నాలుగు మందికి ఈరోజు వాళ్లకు అర్హత లేదని చెప్పి మరి మీకు పెన్షన్స్ తొలగించడం జరిగిందని చెప్పి నోటీసులు జారీ చేయడం జరిగింది.
మరి ఆ నోటీసులు కూడా ఏ విధంగా ఇచ్చారంటే, గతంలో వాళ్లకు పర్సంటేజ్ ఉన్నా కూడా, గతంలో అనేక సంవత్సరాలుగా వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నా కూడా మరి వాళ్ళకందరికి కూడా రీవెరిఫికేషన్ అని చెప్పి మరి ఆ అధికారులకందరికి కూడా వాళ్ళకందరికీ నలభై నలభై శాతం లోపలే వాళ్లకు మరి ఏదైతే సదరన్ సర్టిఫికేట్లో పొందుపరచాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి మరి ఇవాళ తొలగించిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ఈరోజు ఉదాహరణలు కూడా చూపించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఉదాహరణలే, ఇవన్నీ కూడా ఉదాహరణలే. దాంట్లో ప్రధానంగా కొన్ని ఉదాహరణలు చెప్తాను. పఠాన్ జైతూన్ అని చెప్పి ఒక ఆవిడ, ఆమె కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది, ముప్పై వార్డులో ఉంటుంది. మరి ఆమెకి ఏం చెప్పారంటే, పై సూచిక మూడో ప్రభుత్వ మూడులో ప్రభుత్వం వారు ఆరోగ్య పెన్షన్లను మరియు వికలాంగుల పెన్షన్లను వెరిఫికేషన్ మరియు రీఅసెస్మెంట్ కొరకు ఆదేశాలు జారీ చేయడమైనది. అలాగే వికలాంగుల పెన్షన్లను ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆసుపత్రి నందు పునఃపరిశీలన చేయడం జరిగినది. పునఃపరిశీలనలో మీకు సవరించిన సదరన్ సర్టిఫికెట్ను జారీ చేయడమైంది. ఇంతలో మీకు వికలాంగత్వ కింద పరిగణించబడిన నిర్ధారించబడినది. కావున మీ యొక్క వికలాంగుల పెన్షన్ను అనర్హులుగా గుర్తించి తొలగించబడును అని తెలియజేస్తున్నాము అని చెప్పి ఇక్కడ ఆమెకు ఏం చేశారంటే, నీకు వైకల్యం నలభై శాతం కన్నా తక్కువ ఉంది అని చెప్పి ఇక్కడ పొందుపరచడం జరిగింది. గతంలో ఈ ఆవిడకు గతంలో ఈ ఆవిడకు డిజేబిలిటీ వంద శాతం ఇచ్చారు. ఎంత? వంద శాతం ఇచ్చారు. మరి ఎప్పుడు ఇచ్చారంటే రెండు వేల పదమూడులో. రెండు వేల పదమూడు నుంచి ఆవిడ పెన్షన్ తీసుకుంటా ఉంది. మరి ఈరోజు అకస్మాత్తుగా మరి ఆ వంద శాతం ఉన్న వికలాంగత్వాన్ని నలభై శాతం కన్నా తగ్గించేసి మరి ఈరోజు ఆవిడకు పెన్షన్ తొలగిస్తున్నామని చెప్పి మరి వాళ్లకు నోటీసులు అందించడం జరిగింది. మరి ఎవరిచ్చారు ఈ సర్టిఫికేట్ కూడా? Government government of Andhra Pradesh certificate for pension and disability, Rajiv Gandhi Institute of Medical Sciences Kadapa రిమ్స్లో, కడప రిమ్స్లో డాక్టర్లు ముగ్గురు డాక్టర్లు సర్టిఫై చేసి సూపరింటెండెంట్ గారు కూడా దాన్ని అటెస్ట్ చేసి మరి ఈ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకోటి, సయ్యద్ పీరు బాషా అని చెప్పి ఇతను కడప మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఏరియాలో ఉన్నాడు, ముప్పై ఏడవ వార్డులో ఉంటాడు. మరి అతనికి కూడా నలభై శాతం కన్నా తక్కువ ఉందని చెప్పి మరి ఆయన పెన్షన్ని తొలగించడం జరిగింది. మరి నిజంగా చూస్తే మరి ఆయనకు గతంలో యాభై ఎనిమిది శాతం మరి వికలాంగత్వం ఉందని చెప్పి మరి రెండు వేల పదకొండులో ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి ఆయన పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ కూడా ఎవరు ఇచ్చారు? Government of Andhra Pradesh certificate for person with disability, Rajiv Gandhi Institute of Medical Sciences Kadapa, అంటే రిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్, దాంట్లో సూపరింటెండెంట్ గారు కూడా సంతకం చేసి ఉండారు. ముగ్గురు డాక్టర్లు సర్టిఫై చేస్తే మళ్ళా సూపరింటెండెంట్ గారు కూడా దాన్ని ధృవీకరిస్తూ ఆ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు యాభై ఎనిమిది పర్సెంట్ ఉన్న వికలాంగత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది నలభై శాతానికి తగ్గిపోవడం జరిగింది. మరి ఇంకొకటి వడ్డీ బాబు అని చెప్పి మరి ఇతను కూడా కడప అర్బన్ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఏడో వార్డులో ఉంటాడు. మరి అతనికి కూడా నలభై శాతం కన్నా తక్కువ ఇవ్వడం జరిగింది. మరి ఏంటంటే గతంలో ఈ అబ్బాయికి కూడా అరవై నాలుగు శాతం, ఎంత అరవై నాలుగు శాతం వికలాంగత్వం ఇచ్చారు. మరి అది ఎప్పుడు ఇచ్చారు? రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఇచ్చారు. అది ఎవరు ఇచ్చారు? మరి అదే సేమ్ రిమ్స్ హాస్పిటల్ ఇద్దరు డాక్టర్లు సర్టిఫై చేశారు. మరి సూపరింటెండెంట్ గారు దాన్ని ధృవీకరించారు. మరి ఆనాడు మరి అరవై నాలుగు శాతం ఉన్న వికలాంగత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి అది నలభై శాతానికి పడిపోవడం జరిగింది. మరి ఇంకోటి పఠాన్ ముషరఫ్ అలీ ఖాన్ అని చెప్పి ఇతను కూడా కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటాడు. మరి అతనికి కూడా నలభై శాతానికి తక్కువ మరి చూపించి మరి తొలగించడం జరిగింది. వాస్తవంగా మరి అతనికి అరవై మూడు శాతం ఇచ్చారు. మరి అది ఎప్పుడు ఇచ్చారంటే రెండు వేల పదహారులో ఇచ్చారు. రెండు వేల పదహారులో నుంచి రెండు వేల పదహారో సంవత్సరం నుంచి మరి అతను పెన్షన్ తీసుకుంటున్నాడు. మరి ఈరోజు మరి ఆ అరవై మూడు పర్సెంట్ని నలభై శాతానికి తగ్గించేసి మరి ఆయన పెన్షన్ని కూడా తొలగించడం జరిగింది. ఈ రకంగా మరి ఈరోజు అనేక అనేక ఎగ్జాంపుల్స్ ఇక్కడ మన కాడ ఉన్నాయి.
ఈరోజు కేవలం పెన్షన్లు కోత కొయ్యాలి, ఎందుకంటే ఆ వెయ్యి రూపాయలు పెంచారు కాబట్టి మరి దాన్ని ఏ రకంగా సర్దుబాటు చేయాలి. గతంలో ఏదైతే నెలకి ఎంత పెన్షన్ల రూపంలో డిస్బర్స్ చేస్తున్నారో మరి అదే అమౌంట్ మరి పే పెన్షన్లు కోత కోసేసి మరి అదే అమౌంట్కు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతో మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి రచించిన ప్లాన్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.